Hi everyone, welcome back to Aruna's kitchen channel temple vlog. Friends, మీరు చూస్తున్న వీడియో మహత్పంచక సహిత నవచండీ యాగంలో ఒక ఘట్టం. ఈ యాగం చేయడం వల్ల అశుభం వల్ల కలిగే బాధలు నశిస్తాయి. మంచి శ్రేయస్సు, జీవితకాలం ఆరోగ్యం, సంపద మొదలగు వాటిని సాధించడానికి ఈ నవచండీ యాగం నిర్వహిస్తారు. ఆర్థిక, మానసిక, విద్య, వైద్య లేక వివాహ, సంతానం ఇలాంటి ఎన్నో బాధలకు విముక్తి పొందే ఈ యాగం గురువు గారు అంపోలు ఉమారుద్రకోటేశ్వర శర్మ గారు వారి శిష్య బృందం చాలా చక్కగా నిర్వహించారండి. ప్రత్యక్షంగా మీరే చూడండి.
కర్పూరాన్నిసుతాత్మాసనిర్వృతైः జ్యోతిరుత్తమైः ఆరాధ్యకం కర్పూరం విజ్వలదీపకైः కర్పూరాన్నిసుతాత్మాసనిర్వృతైः జ్యోతిరుత్తమైः.
ఫ్రెండ్స్, మహత్పంచక సహిత నవచండీ యాగం చూశారు కదా, ఎలా ఉంది? తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి. మరెన్నో కొత్త వీడియోలతో కలుద్దామా?